Friends, hi, hello, welcome to our YouTube channel. మరి ఈ police constable కి సంబంధించి చాలామంది చాలా కామెంట్ చేస్తున్నారు, చాలా సంతోషం. దానికి నేను వీలైనంత మట్టుకి మీకు అందరికీ ఆన్సర్ చేస్తూ ఉన్నాను. అలాగే ఇంకా మీకు ఏదైనా సందేహాలు ఉన్నట్లయితే మీరైతే కామెంట్ చేయండి. నేనైతే ప్రతి ప్రశ్నకి మీకైతే సమాధానాలు ఇవ్వడానికి ప్రయత్నిస్తూ ఉన్నాను నా టైంని బట్టి. మీరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అబ్బా, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అనేక మందికి షేర్ చేయండి, మన వీడియోల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఒక ఫ్రెండ్ అడిగినటువంటి కామెంట్ ఏంటంటే, నలభై సంవత్సరాలు నలభై సంవత్సరాలు వచ్చిన వాళ్ళందరినీ apsp నుండి ఏఆర్కే లేదా apsp నుంచి civil కి ఇలాగా ట్రాన్స్ఫర్ చేస్తారంట కదా, నిజమేనా అని చెప్పేసి అడిగారు. జనరల్గా చూసుకున్నట్లయితే ఏఆర్కే ఏఆర్కే సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఈ ఏఆర్లో ఫైవ్ ఇయర్స్ సర్వీస్ చేయాలి. అయితే ప్రజెంట్ వచ్చి ఏఆర్ సెలక్షన్ మనల్ని అడగలేదు, ఏఆర్ సెలక్షన్ అడగలేదు కాబట్టి దాన్ని నేను స్క్రిప్ట్ చేసేస్తున్నాను, ఏఆర్ గురించి చెప్పట్లేదు. apsp నుంచి ఏఆర్కే నలభై సంవత్సరాలు నిండిన వాళ్ళని పంపుతారా అని అడిగారు. apsp నుంచి ఏఆర్కే నలభై సంవత్సరాలు నిండిన వాళ్ళు అయితే పంపరు, కానీ దానికి సెలక్షన్ కమిటీ ఒక రూల్ పెట్టిందనమాట. ఎవరైతే టెన్ ఇయర్స్ ఏపీఎస్పీలో సర్వీస్ చేస్తారో ఈ టెన్ ఇయర్స్ సర్వీస్ చేసిన వాళ్ళని apsp నుంచి ఏఆర్కే ట్రాన్స్ఫర్ చేస్తారు. అలాగే ఏఆర్కి వెళ్ళిన తర్వాత ఏఆర్కి వెళ్ళిన తర్వాత ఏఆర్ నుంచి civil కి చాలామంది ట్రాన్స్ఫర్ అవుతుంటారు. అలా ట్రాన్స్ఫర్ అయి ఉండాలంటే అక్కడ కంపల్సరీ ఫైవ్ ఇయర్స్ సర్వీస్ చేసి ఉండాలి. మీరు చెప్పినట్లుగా నలభై సంవత్సరాలు అయితే నిండు ఉండాలన్నమాట. అయితే ఏపీఎస్పీలో ఏం జరుగుద్దంటే చాలామంది టెన్ ఇయర్స్ కాదు కదా, ట్వంటీ ఇయర్స్ చేసిన వాళ్ళు కూడా ఇప్పుడు రెగ్యులర్గా సర్వీస్ చేస్తున్నారు. టెన్ ఇయర్స్ చేశాను కదా, టెన్ ఇయర్స్ చేసిన కంపల్సరీగా నన్ను ఏఆర్కి పంపిస్తారంటే టెన్ ఇయర్స్ చేసినప్పుడు వెంటనే పంపించరు. అక్కడ వేకెన్సీస్ అడుగుతారు. ఏఆర్లో వేకెన్సీస్ ఎన్ని అయితే ఉన్నాయో ఆ వేకెన్సీస్ని బట్టి apsp నుంచి ఏఆర్కి కొంతమందిని ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది అనమాట. ఇక్కడ టెన్ ఇయర్స్ అయిపోయింది నన్ను కంపల్సరీగా పంపించేయడం అనడానికి ఉండదు. అక్కడ వేకెన్సీస్ కూడా ఉండాలి. అక్కడ వేకెన్సీస్ ఏ ఏ డిస్టిక్ వాళ్ళు ఉన్నారో ఆ డిస్టిక్కి సంబంధించి వేకెన్సీస్ ఉండాలి. ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ మనం శ్రీకాకుళం చూసుకున్నాం అనుకో, శ్రీకాకుళాన్ని అసలు వేకెన్సీస్ చూపించరు. ఇప్పుడు ప్రజెంట్ వచ్చి నాకు తెలిసి రెండు వేల రెండు రెండు వేల మూడు బ్యాచ్ ఏఆర్కి apsp నుంచి ఏఆర్కి ట్రాన్స్ఫర్ అవుతున్నారు. ఈస్ట్ గోదావరి ఉందనుకో, ఈస్ట్ గోదావరి రెండు వేల నాలుగో బ్యాచ్ కూడా ఇంకా వెళ్ళలేదు. రెండు వేల మూడు బ్యాచ్ అయ్యి రెండు వేల నాలుగో బ్యాచ్ apsp నుంచి ఏఆర్కి స్టార్ట్ అయింది. కొన్ని జిల్లాల్లో అయితే తొందరగా వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ వైజాగ్ సిటీ ఉంది, వైజాగ్ సిటీ వాళ్ళకి టెన్ ఇయర్స్ కంప్లీట్ అయిన వెంటనే ఏఆర్కే కన్వర్జేషన్లో వెళ్ళిపోతున్నారు. అదేవిధంగా విజయవాడ గుంటూరు విజయవాడ గుంటూరు చేసిన వాళ్ళు కూడా ఎవరైతే టెన్ ఇయర్స్ కంప్లీట్ అయిపోతుందో ఆ టెన్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయిన వాళ్ళని పంపించేగా వేకెన్సీస్ మిగులుతున్నాయి. కానీ మిగిలిన డిస్టిక్స్లో అలా కాదు. మిగిలిన డిస్టిక్లో ప్రకాశం డిస్టిక్ ఉంది, ప్రకాశం డిస్టిక్ కానీ కర్నూలు డిస్టిక్ కానీ ట్వంటీ ఇయర్స్ సర్వీస్ చేసిన వాళ్ళు కూడా ఇంకా ఏపీఎస్పీలోనే ఏపీఎస్పీలోనే ఇంకా వాళ్ళు విధులు నిర్వర్తిస్తూ ఉన్నారు. టెన్ ఇయర్స్ అయిపోయింది కదా అని వెళ్ళిపోరు, నలభై సంవత్సరాలు వచ్చిందని కూడా వెళ్ళిపోరు. ఇక్కడ ఏజ్ కాదు కావాల్సింది, సర్వీస్ కావాలి, సర్వీస్తో పాటు అక్కడ వేకెన్సీస్ కావాలి. అందుకనే చాలామంది కొంతమంది ఏం చేస్తారంటే, నేను ట్వంటీ ఇయర్స్ సర్వీస్ చేయాలా, ట్వంటీ ఇయర్స్ కానిస్టేబుల్గానే చేసి మళ్ళీ ఏఆర్కి వెళ్ళి నేను అక్కడ కూడా కానిస్టేబుల్గానే పనిచేయాలని ఏపీఎస్పీలోనే ప్రమోషన్ వేసుకుని ఉంటూ ఉంటారు. అదేవిధంగా civil సర్వీస్, civil సర్వీస్లో ఏముంటుంది, civil సర్వీస్ ఎవరైతే సర్వీస్ మంచిగా చేసుకుంటారో సీనియారిటీని బట్టి ప్రమోషన్ ఇస్తారు, సీనియారిటీని బట్టి ప్రమోషన్ ఇస్తారు, సీనియారిటీని బట్టి వేకెన్సీస్ని బట్టి వాళ్ళు హెడ్ constable అవుతారు, ఏఆర్ఎస్ఐ అవుతారు, ఆర్ఎస్ఐ అవుతారు, ఏఎస్ఐ, ఆర్ఎస్ఐ. అదే ఏపీఎస్పీలో అయితే ఏఆర్ఎస్ఐ, ఆర్ఎస్ఐ అంటారు అనమాట. కాబట్టి నలభై సంవత్సరాలు వచ్చిందని చెప్పేసి నలభై సంవత్సరాల వెంటనే ఏఆర్కి సివిల్కి పంపించడం కాదు. అదేవిధంగా మీరు చాలామంది అడుగుతున్నారు మాకు training సెంటర్ ఎక్కడిస్తారో ఎక్కడిస్తారో ఎక్కడిస్తారని. కంపల్సరీగా మీకు ఇచ్చే ట్రై ఆ training సెంటర్ కంపల్సరీగా మీకు కేటాయిస్తారు, వాళ్ళు చెప్తారు, మీకు ఇంటిమేషన్ అయితే చేస్తారు. ఈ విధంగా అయితే మరి police వ్యవస్థ అనేది ఉన్నది. కాబట్టి ఫ్రెండ్స్, మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మరికొన్ని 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 ప్రత్యేకమైనటువంటి విషయాలు, ప్రత్యేకమైనటువంటి సెలక్షన్కి సంబంధించి కానీ, జీతాలు ఎలా పెరుగుతాయి, ప్రమోషన్లు ఎలా వస్తాయి, లీవ్స్ ఎలా ఉంటాయి, అవన్నీ కూడా నేనైతే మీకు సమయం చూసుకుని సందర్భం చూసుకుని ఒక్కొక్క వీడియో మీకైతే నేను అందిస్తాను. మీరైతే కంపల్సరీ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for watching.